తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం యొక్క నల్గొండ, సూర్యాపేట జిల్లాల కాలమానిని ఆవిష్కరణ ఈరోజు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈగ వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరందాసు యాదగిరి చేతుల మీదుగా ఎల్పిటి మార్కెట్ నల్గొండ నందు ఆ సంఘ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ, సూర్యాపేట జిల్లాలోని పద్మశాలీల సంక్షేమం కొరకు ఏర్పాటు చేసుకున్న ఈ సంఘాన్ని ప్రతి ఒక్క పద్మశాలి కుల బాంధవులు ఉపయోగించుకోగలరని ఈ కార్యక్రమంలో రాష్ట్ర organising secretary Ganji Venkata Srinivas, association president Chilukuri Venkatesham, కోశాధికారి మిరియాల వెంకటపతి, ప్రచార కార్యదర్శి నవీన్ కుమార్లతో పాటుగా కమిటీ సభ్యులు నక్క జ్ఞానేశ్వర్, రాపోలు రవి, సంగిశెట్టి హరికృష్ణ, నీలం సుధాకర్, పోతాబత్తుల జ్యోతి, మిరియాల శ్రీనివాస్, వేషాల శ్రీదేవి, గంజి వెంకన్న, గంజి నారాయణ, గడ్డం శ్రీనివాస్, మాకం గణేష్, గంజి ధనంజయ, ఏషాల శివ, సత్యనారాయణ, పున్నా తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, అలాగే ఇక్కడ విచ్చేసిన సభ్యులకు, పద్మశాలి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పద్మశాలి ఐక్యతకు కృషి చేస్తున్న ఈ పద్మశాలి ఉద్యోగుల సంఘం వారు పరస్పరం సహకారం చేసుకుంటూ మిగతా పద్మశాలి కుల బాంధవులు కూడా సహకారం చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. ఇలాగే ముందు ముందు చేయాలని ప్రతి పద్మశాలి కూడా ఆఫీసులో ఉద్యోగస్తులు ఆఫీస్కి వచ్చినా ఎక్కడికి వచ్చినా వీళ్ళు కూడా వాళ్ళు తెలుసుకుని వాళ్ళకు అడిగిన సహకారం చేసి పద్మశాలి తోడ్పడాలని తెలియజేసుకుంటూ, జై పద్మశాలి, జై మార్కండేయ.
ఉద్యోగుల సంఘం కార్యాలయంలో మరి జిల్లా పార్టీ ఇది మా పద్మశాలి ఉద్యోగుల సంఘ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మలను ఆహ్వానించినందుకు రాష్ట్ర ఉద్యోగుల సంఘానికి, ఇక్కడ ఉన్న నల్లగొండ సూర్యాపేట జిల్లా ఉద్యోగుల సంఘానికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు జిల్లా పద్మశాలి పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎంతో సుందరంగా రూపొందించిన ఈ క్యాలెండర్ కార్యక్రమంలో పద్మశాలి ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పద్మశాలి ఉద్యోగులందరూ వారి వారి డిపార్ట్మెంట్లలో ఉన్న మన పద్మశాలి ఉద్యోగస్తులందరినీ సమీకరించి ఐకమత్యంతో ఉండి మన మన పరిధిలో మన యొక్క పేద పద్మశాలిలకు ఆర్థిక సహాయ సహకారాలు అందించాలని, అలాగే పేద పద్మశాలి విద్యార్థులు ఆర్థిక ఇబ్బందులతో వారు చదువు మానేయకుండా ఉండాలని మనందరం ఒకరికొకరు ఎంతో కొంత తోడుగా ఉండి వారిని చదివించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ, గతంలో కొంతమంది పద్మశాలి విద్యార్థులకు ఒక ఫీజులు కట్టి ఇప్పటికీ వారిని చదివిస్తున్నందుకు దానికి సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్గొండ జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు మరియు వారి యొక్క కార్యవర్గానికి అభినందనలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జయ మార్కండే, జయ జయ మార్కండే.
జిల్లా రెండు జిల్లాలకి ఈ క్యాలెండర్, నూతన క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. మాకు ప్రత్యేక ఆహ్వానం అందింది కాబట్టి మహిళా మనులు అధిక సంఖ్యలో పాల్గొన్నాము. ఇటు కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళు, కార్యదర్శుల వారు, తర్వాత జిల్లా వాళ్ళు కూడా చాలా సంఘటితంగా కృషి చేసి ఈ క్యాలెండర్ ముందుకు తీసుకొచ్చారు. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సూర్యాపేట నల్గొండ పద్మశాలి ఉద్యోగుల సంఘం వైస్ ప్రెసిడెంట్, నా పేరు కొత్త జ్యోతి. ఈరోజు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా మహిళలందరం కూడా పాల్గొనడం జరిగింది. పురుషులతో పాటు సమానంగా మహిళలందరూ కూడా ఈ సంఘంలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. మాకు ఈ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మహిళలకు కూడా మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు. మిగతా మహిళలందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
ఈ పోరాటాల గడ్డ, తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర వహించిన గడ్డ. దీని మా పద్మశాలి ఉద్యోగులు ఆ రోజులో కూడా ఒక కీలక పాత్ర వహిస్తూ ముందుకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు. ఈరోజు మా పద్మశాలి ఉద్యోగులైన మా పద్మశాలి మహిళామణి ఉద్యోగులు కూడా ఈ నల్లగొండ గడ్డాని విషయంలో ఆ ధైర్య సాహసాలు ప్రదర్శిస్తూ ప్రతి గ్రూప్ ఎగ్జామినేషన్స్లో కూడా మా నల్గొండ బిడ్డలే ఉద్యోగాలలో ముందు వరుసలో ఉంటున్నందుకు మేము నిజంగా ఒక పద్మశాలి ఉద్యోగిగా మేము గర్వపడుతున్నాము. దీనికి మా పేరెంట్స్ కింది స్థాయిలో కష్టపడి కూడా మమ్మల్ని చదివించి చేసి, ఎందుకంటే నాది కూడా సొంతగా ఇదే గడ్డలో పుట్టి పెరిగిన వాడిని. మా కుటుంబ త్యాగము, మా నరనరాలు అంటే మా దారం పూసతో వాళ్ళు మా రక్తాన్నే రంగుగా మార్చి ఆ చీరలు నేసి మమ్మల్ని ఇంతటి చదువు చదివించి ఇలా ప్రభుత్వ ఉద్యోగంలో ఒక స్థానము కల్పించి, తర్వాత మేము మా ఉద్యోగ ధర్మమును కేటాయిస్తూ కూడా మా పద్మశాలి ఉద్యోగులు మా వాళ్ళకి కూడా చేతనివ్వాలని మేము ముందుకెళ్తున్నాము. ఆ రకంగానే ఇటు మాకు లింగభేదాలు లేకుండా మా ఉద్యోగ సోదరుమణులు, తర్వాత మా ఉద్యోగ మిత్రులు కూడా ప్రతి జిల్లాలో కూడా ఇదే రకంగా ఉత్సాహవంతంగా పాల్గొంటూ వాళ్ళ మా అట్టడుగు వర్గాల సంక్షేమ కార్యక్రమాలు కూడా మా వాళ్ళు చేస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాము, గర్వపడుతున్నాము. Thank you, thank you all.